రాజకీయాలలో ఏది అనుకోకుండానో యాదృచ్ఛికంగానో చచ్చినా జరగదు. ఒకవేళ అలా జరిగితే జరిగిందని అనిపిస్తే అలా ప్లాన్ చేయబడిందని అనుకోవాలంటారు అమెరికా అధ్యక్షుడిగా చేసిన ఫ్రాంక్లిన్ డి రూజ్వెల్ట్. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎందుకంటే వైసీపీలో కీలక నేత, పార్టీలో నెంబర్ 2గా ఉన్న విజయసాయిరెడ్డి రాజీనామా విషయంలో ఏం జరిగింది అన్న ఆసక్తి సర్వత్రా కనిపిస్తోంది, వినిపిస్తోంది. పైగా రాజీనామాతో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇక్కడ ముఖ్యం. చంద్రబాబుతో విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్తో సుదీర్ఘ స్నేహ బంధం ఉందని ఊరికే అంటారా? విజయసాయిరెడ్డికి బీజేపీ నాయకులతో ఉన్న అనుబంధం అందరికీ తెలిసిందే. కాకినాడ పోర్టు వ్యవహారం ఏపీలో కూటమి సర్కారు అధికారంలోకి రాగానే చకచకా పరిణామాలు మారిపోతున్నాయి. ఈ పోర్టు యాజమాన్య వాటాల విషయంలో కేంద్ర సర్కారు జలకిచ్చిందంట. ఇవేనా ఐప్యాక్ చెవిరెడ్డి పెత్తనాలు? నిజాలేంటో వైసీపీ పెద్దలకే తెలియాలి. కానీ సాయిరెడ్డి ప్రయారిటీ తగ్గిందనేది జనాల్లో ఉన్నమాట. సాయిరెడ్డికి జగన్ కు నడుమ దూరం పెరుగుతోంది. ముగ్గురు రాజ్యసభ ఎంపీలు ఆల్రెడీ వెళ్లిపోయారు. ఇది నాలుగో వికెట్, మరో వికెట్ రెడీ అంటున్నారు. ఇంకో ఇద్దరు అదే బాటలో అట. 11 మంది ఎమ్మెల్యేలలో ఎందరు మిగులుతారు అనేది చూడాలి. ప్రలోభాల బెదిరింపుల వైసీపీని మరింత తొక్కి పవన్ కళ్యాణ్ను చిరంజీవిని తురుపు ముక్కల్లాగా వాడుకుంటూ వైసీపీ స్పేస్లోకి బీజేపీ చొచ్చుకుపోవడానికి ప్రయత్నమా? ఒక రెడ్డి పార్టీ, ఒక కమ్మ పార్టీ, బీజేపీకి ఏపీలో కాపు పార్టీ, ఇదే ఈక్వేషనా? ప్రస్తుతానికి కూటమి కలిసినట్టుగానే వైసీపీని అన్ని రకాలుగా తొక్కేసే పనిలో ఉంది. తరువాత ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకుంటారా? బీజేపీ చంద్రబాబును పూర్తిగా నమ్మొద్దు, అది చంద్రబాబుకు తెలుసు. జగన్ను దింపేయడానికి ఆ మూడు పార్టీలు తమ తాత్కాలిక తక్షణ అవసరార్థం ఓ రాజకీయ ఎత్తుగడ మాత్రమే కుదిరిన కూటమి. జగన్ కు దూరమైన వాళ్ళలో సాయిరెడ్డి మొదటివాడు కాదు, చివరివాడు కూడా కాదు. వైఎస్ కు బాగా సన్నిహితంగా ఉన్న చాలా మంది సీనియర్ నాయకులు తరువాత జగన్ వెంటలేరు. తన సొంత పార్టీ పెట్టుకున్నాక తనతో ఉన్న సన్నిహిత నాయకులు కూడా కొందరు తరువాత తనకు దూరమయ్యారు. అంతెందుకు, చెల్లి తల్లి కూడా దూరం దూరమే కదా. ఢిల్లీ ఏదో ప్లే చేస్తోంది, అందరి భావన ఇదే. ఇన్నాళ్లు జగన్తో బాగానే ఉంది కదా, ఇప్పుడేమిటి యాంటీ జగన్ స్టాండ్ ఎందుకు తీసుకుంది? చంద్రబాబు కోసమా లేక ఇంకేదైనా లోతు వ్యూహం ఉందా? కాలం చెబుతుంది. ఏమో, బీజేపీ కోసమే జగన్ ఏదో లోపకారిగా పావు కదుపుతున్నాడా చెప్పలేం.